హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో dasara special నాలుగు రకాల పిండి వంటలు చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో ఎక్కువ హడావిడి లేకుండా, పండగలప్పుడు పని ఎక్కువగా ఉంటుంది కదండి, అలాంటప్పుడు ఎక్కువ పని లేకుండా ఈజీగా చేసుకునే పద్ధతిలో చూపిస్తున్నాను. చాలా బాగుంటాయి. చాలామంది మురుకులు, అప్పాలు, చెక్కలు ఇలా ఎన్నో రకాలుగా చేసుకుంటారు. మేమైతే ఇక్కడ ఈ నాలుగు చేసుకుంటామండి. మీరు ఎలా చేసుకుంటారు అనేది కూడా కామెంట్ పెట్టండి. అలాగే వీడియోను స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా ఈ దసరా పండగకి మీ ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. ఇక్కడ ముందుగా సవారీలు చూపిస్తున్నాను, అవి ఎలా చేసుకోవాలో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు మైదాపిండి వేసుకుంటున్నాను. ఈ వీటిని మైదాపిండితోనే చేస్తారండి. మైదాపిండితో చేస్తేనే క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. నేను ఇక్కడ ఒక కప్పుతో చూపిస్తున్నాను. ఒక కప్పు మైదాపిండి వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మీరు జీలకర్ర అయినా వామైనా ఏదైనా వేసుకోవచ్చండి. మేమైతే జీలకర్రనే వేసుకుంటాము. అలాగే కరివేపాకుని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. వేసుకొని ముందుగా వీటన్నిటిని కలిసేలాగా కలుపుకోవాలి. మిగతా ఏమి వేయొద్దండి, అంతే వీటిలో వేసేది, ఇంతకంటే ఎక్కువ ఏం అవసరం లేదు. కొంచెం ఆయిల్ వేసేసుకొని పిండికి ముందుగా బాగా పట్టించాలి. ఇలా పిండికి ఆయిల్ పట్టించడం వల్ల ఇవి ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తాయన్నమాట. కాబట్టి కంపల్సరీగా ఆయిల్ వేసుకోండి. ఇలా పిండికి ఆయిల్ అంతా బాగా పట్టించాక ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని చపాతీ ముద్దలాగా తడుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా తడుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. పది నిమిషాల తర్వాత పిండి కొంచెం సెట్ అవుతుంది కదా. ఇప్పుడు దీన్ని తీసుకొని మనము కింద పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా నీట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండి తాల్చేటప్పుడు కూడా చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఇలా బాగా చేశాక మనం ఏ సైజులో చేయాలనుకుంటున్నామో దాన్ని బట్టి మీరు ముద్దలు చేసుకోవాలి. ఇది చాలా చిన్నగా పెట్టుకోవాలండి, ఎందుకంటే సన్నగా తాల్చుకుంటాం కాబట్టి చాలా చిన్నగా పెట్టుకుంటేనే పెద్దగా వచ్చేస్తాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇంత చిన్నగా కట్టుకోవాలి ముద్దను. ఇప్పుడు పొడిపిండిలో అద్దుకుంటూ సన్నగా వీలైనంత సన్నగా తాల్చుకోవాలి. మైదా పిండి కదా, ఈజీగా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి చాలా సన్నగా తాల్చుకోవాలండి. నేను మొత్తం కంప్లీట్గా తాల్చినాక చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఉండాలి. మనకు పేపర్ ఎలా ఉంటుంది పట్టుకుంటే ఆ విధంగా సన్నగా రావాలి. ఎంత సన్నగా వస్తే అంత క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు దాన్ని ప్లేట్లోకి వేసుకొని ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలానే మిగతావన్నిటిని కూడా పొడిపిండిలో మాత్రమే తాల్చుకోవాలి. ఇలా అన్ని తాల్చుకున్నాక చూపిస్తున్నాను చూడండి. వీటిని ఒకదానిపైన ఒకటి కూడా వేసుకోవచ్చండి, ఏం అంటుకోవు. అన్నీ ఒకేసారి తాల్చి పెట్టేసుకున్నాకనే మనము స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ హీట్ అవ్వద్దు, మనకు మురుకులకు అలా హీట్ అవ్వద్దండి. కొంచెం తక్కువ హీట్లో ఉన్నప్పుడే ఈ సవారీలను వేసేసుకోవాలి.
ఇవి కాలడానికి కూడా ఎక్కువ టైం పట్టదు, చాలా ఫాస్ట్గా కాలుతాయి. చూడండి, రెండు వైపులా తిప్పుకొని మరీ గోల్డెన్ కలర్ రావద్దండి, లైట్గా ఇలా కలర్ వచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఆయిల్లోంచి తీసేసి ప్లేట్లోకి పెట్టేసుకోవడమే. ఇలానే మిగతావన్నీ కూడా కాల్చేసుకోవాలి. వీటికి మనము ఆయిల్లో ఫ్రై చేయడానికి అస్సలు టైం పట్టదండి, చాలా ఫాస్ట్గా వేగిపోతాయి, చాలా ఈజీగా అయిపోతాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా బాగుంటాయి. వీటిని పూర్తిగా చల్లారినాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజులైనా అస్సలు పాడవ్వండి, చాలా బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు, పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా ఈజీగా తినగలుగుతారు. అలాగే సింపుల్గా కూడా అయిపోయింది కదా, చేసుకోవడం చాలా ఈజీ అండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి కారపూస చూపిస్తున్నానండి. కారపూస క్రిస్పీగా గుల్లగా రావాలి అంటే ఎలా చేయాలో ఈ వీడియోలో కొన్ని టిప్స్తో చూపిస్తున్నాను. కాబట్టి కారపూసను కూడా దసరాకి ఇలా చేయండి, చాలా రోజులు కూడా నిల్వ ఉంటాయి. లేట్ చేయకుండా చూసేయండి. ముందుగా నేను ఇక్కడ అరకప్పు పుట్నాల పప్పు తీసుకున్నానండి. చట్నీ పప్పు అంటారు కదా, అది తీసుకున్నాను. దీనిలో మనకు అరకప్పు పిండి కావాలి కాబట్టి అరకప్పు కంటే రెండు టీ స్పూన్లు తగ్గించి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక మిక్సర్ జార్లోకి వేసుకొని మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒకటి బౌల్ తీసుకోవాలి. మనం పిండి దేంట్లో తడపాలనుకుంటున్నామో అదే కొంచెం పెద్ద బౌల్ తీసుకోవాలండి. దాంట్లో పిండి జల్లెడ పెట్టేసుకొని దాంట్లోకి ఈ పుట్నాల పప్పు పిండి పౌడర్ని వేసేసుకోవాలి. వేసుకొని పిండిని జల్లించుకోవాలి. మనము చేసేది కారపూస కాబట్టి ఈ పిండి జల్లెడతో జల్లించుకుంటే మనకు చిన్న చిన్నవి కూడా ఏమీ రాకుండా ఉంటుంది. కాబట్టి తప్పకుండా జల్లించుకోవాలి. ఇప్పుడు దాంట్లో ఉన్న డస్ట్ తీసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఒక కప్పు శనగపిండి, శనగపిండిని కూడా మనము జల్లించుకోవాలి. ఇలా జల్లెడలో వేసుకొని జల్లించుకోవాలి. దీన్ని కూడా జల్లించుకున్నాక నెక్స్ట్ మళ్ళీ జల్లెడ పెట్టేసుకొని ఒక కప్పు బేసన్, అలాగే అరకప్పు పుట్నాల పప్పు పిండి తీసుకున్నాము. టోటల్గా ఒకటిన్నర కప్పు అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మూడు కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. అంటే పిండికి డబల్ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. అది ఒకటిన్నర కప్పు అయింది, ఇది మూడు కప్పుల బియ్యం పిండి తీసుకుంటే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. దాన్ని కూడా జల్లించుకున్నాక పిండి అంతా ఇలా దగ్గరికి చేసేసుకొని దాంట్లోకి పసుపు, కొంచెం పసుపు వేసుకోవాలండి, ఎక్కువ వేయొద్దు. మీరు తినే రుచిని బట్టి కారం వేసుకోండి. పిల్లలకైతే కొంచెం తగ్గించి వేసుకోండి, పెద్దవాళ్ళకైతే కొంచెం వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాక నేను ఇక్కడ వామను పౌడర్ వేసుకుంటున్నానండి. వాము పౌడర్ వేసుకోవాలి, ఎందుకంటే మనం చేసేది కారపూస కాబట్టి వాము పౌడర్ వేసుకోవాలి, అరుగుదలకు మంచిది కాబట్టి. అలాగే మీ దగ్గర జీలకర్ర పొడి ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లోకి అంతా కలుపుకున్నాక ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదంటే బటర్ అయినా వేసుకోవచ్చు, వేడి వేడి ఆయిల్ వేసుకున్నా పర్వాలేదండి. ఇప్పుడు ఈ నెయ్యిని మొత్తం పిండికి బాగా పట్టించుకోవాలి. చూడండి, ఇలా పిండికి బాగా పట్టించాక ఇలా ముద్ద కడితే ముద్దలాగా రావాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది కదా. నెక్స్ట్ దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకొని మనము కొంచెం లూజుగా తడుపుకోవాలి. మరీ గట్టిగా ఉండదు, మరీ లూజుగా ఉండద్దండి, చపాతీ ముద్దలాగా తడుపుకోవాలి.
వేడి నీళ్ళు ఏం వేయట్లేదండి, నార్మల్ వాటరే వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకుంటూ చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా తడుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మీరు కారపూస ఒత్తుకునే వీలును బట్టి పిండిని తడుపుకోండి. ఇంకొంచెం లూజ్గా చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కదా. నేను ఇక్కడ కారపూస ఒత్తుకోవడానికి ఇలా మురుకుల మిషన్ తీసుకున్నానండి. దీంట్లో సన్నగా ఉండేది ఇలా ఉంటుంది కదా, సన్న హోల్స్తో దీన్ని పెట్టుకుంటున్నాను. పెట్టుకొని ఈ మిషన్కి ఫిట్ చేసుకోవాలి. ఇలా ఫిట్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. మనకు పిండి అనేది బయటకు రాకుండా ఉండడం కోసం, అంటుకోకుండా ఉండడం కోసం ఆయిల్ వేసేసుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలండి డీప్ ఫ్రైకి. అంతలోపు దీంట్లోకి మనము పిండిని పెట్టేసుకుందాం. చూడండి, ఇలా నేను ఆయిల్ వేసుకున్నాను. దాంట్లోకి ఇప్పుడు మనకు ఎంత పిండి అయితే పడుతుందో అంత ముద్దలాగా తీసేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక ఇప్పుడు దీనిపైనది కూడా పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక డైరెక్ట్గా ఆయిల్లోకి ఒత్తేసుకోవడమే. కొంచెం కష్టంగా ఉందనుకోండి పిండిని ఇంకొంచెం వాటర్ వేసి లూజ్గా చేసుకోండి. కష్టంగా ఉంటే కూడా ఒత్తుకోవడము ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆయిల్ బాగా హీట్లో ఉన్నప్పుడు ఇలా వేసుకున్నప్పుడు మనకు చెయ్యి కూడా కాలుతుందండి. కాబట్టి వీలైనంత ఫాస్ట్గా వేసేసుకోవాలి. ఫ్లేమ్ను మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చూడండి ఇలా నురగంతా పోయాక రెండో వైపుకి తిప్పుకోవాలి. మనకు కారపూస అనేది చాలా ఫాస్ట్గా కాలుతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా సింపుల్గా అయిపోతుంది. మనం దాంట్లో ఒత్తుకోవడానికి టైం పడుతుంది కానీ అది కాలడానికి అస్సలు టైం పట్టదు. హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. నెక్స్ట్ కూడా ఇలానే చూపిస్తున్నాను చూడండి. అలాగే మీరు ఇలా ఇత్తడి దాంతో కాకుండా స్టీల్ దాంతో కూడా చేసుకోవచ్చండి, అది కూడా చూపిస్తున్నాను చూడండి. స్టీల్ దాంట్లో కూడా సేమ్ పెట్టి ఇలా ఒత్తేసుకోవచ్చు, దాంట్లో కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీరు దగ్గర ఏది ఉంటే దాంతో చేసుకోండి. నేనైతే ఇలా రెండింటితో చూపిస్తున్నాను. ఇది కూడా మంచి కలర్ వచ్చాక తీసేసుకోవడమే. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా మీకు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఒక్కసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలకి ఈవినింగ్ టైంలో ఇవ్వడానికి కానీ పెద్దవాళ్ళు టీ టైంలో తినడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే పండగలప్పుడు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్టీ అయిన ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. పూర్తిగా చల్లారినాక ఒక స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. వీటిని ఒక్కసారి టేస్ట్ చూస్తే మాత్రం అస్సలు మర్చిపోరండి, ప్రతి పండక్కి చేసుకుంటారు, అంత బాగుంటాయి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి చెక్కలు. చెక్కలు చిన్న చిన్నవిగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇవి కూడా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. నేను ఈ కప్పుతో కప్పెడు బియ్యం పిండి తీసుకున్నాను. పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. ఇది ఇలా గిన్నెలోకి వేసుకున్నాక ఇదే కప్పుతో మనం వాటర్ కూడా కొలుచుకోవాలి. సో అందుకని ఇలా పిండిని ఒక గిన్నెలోకి తీసుకున్నాక స్టవ్ పైన మందంగా ఉన్న కడాయి ఒకటి పెట్టుకొని దాంట్లోకి ఏ కప్పుతో బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ మీరు బియ్యం పిండి ఎంత తీసుకుంటే అంత వాటర్ వేసుకోండి, అప్పుడు వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతాయి, ఎక్స్ట్రా వాటర్ కూడా పట్టాయండి. ఇప్పుడు దీంట్లోకి మీరు తినే కారాన్ని బట్టి కొంచెం కారం వేసుకోండి. పిల్లలకైతే కారం వేసుకోకుండా పర్వాలేదు.
అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పసుపు, రెండు టీ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు హెల్త్కి మంచి కాబట్టి రెండు టీ స్పూన్లు వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకును ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఆయిల్ అయినా వేసుకోండి, బటర్ అయినా వేసుకోండి. ఇలా వేయడం వల్ల మనకి ఎక్స్ట్రా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి చిప్స్ అనేది. కాబట్టి ఇలా నెయ్యి వేసుకొని నెయ్యి అంతా కలిసేలాగా కలుపుకొని ఒక నిమిషం బాగా మరగనించాక ఇప్పుడు స్టవ్ని మనము లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పిండి కలిపేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. బియ్యం పిండి ఉంది కదా, అది వేసుకోవాలి. వేసుకొని ఉండలు కట్టకుండా నీట్గా కలుపుకోవాలి. ఇది మొత్తం కలిసేదాకా లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. మొత్తం పిండి అంతా వాటర్కి కలిసాక అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి కలపడం వల్ల వాటర్కి పిండికి కరెక్ట్గా కలుస్తుంది, ఎక్కడ ఉండాలనేది లేకుండా. అలాగే మనం తీసుకున్న వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని మనము కిందకి దించుకోవాలి. స్టవ్ పైన పెట్టొద్దండి, కింద పెట్టుకోవాలి. అడుగు అంటకుండా ఉండడం కోసమే అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలన్నమాట, దాంట్లోనే చేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలిపి ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారినాకనే మనము ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి నేను ఇక్కడ కంప్లీట్గా చల్లారినాక చూపిస్తున్నాను చూడండి. చెంచాతో అంతా ఒకసారి ఇలా కలుపుకున్నాక ఇప్పుడు స్పూన్ తీసేసి చేయికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని పిండిని మనం చపాతీ ముద్దను ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. దీంట్లోకి ఎక్స్ట్రా వాటర్ కూడా అస్సలు పట్టవండి, అదే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కలుపుతూ ఉన్నామంటే ఈజీగా మనకు ముద్దలాగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చపాతీ ముద్దలాగా ఉండాలి. ఇప్పుడు దీంట్లోంచి మనము ఏ సైజులో చేయాలనుకుంటున్నామో చిప్స్ని ఆ సైజులో చిన్న చిన్న ముద్దలుగా తీసుకోవాలి. చాలా చిన్నగా తీసుకోవాలండి. మరీ పెద్దగా తీసుకున్నారనుకోండి లావుగా వచ్చేస్తుంది, మనకు క్రిస్పీగా ఉండవు, మెత్తగా అయిపోతాయి. కాబట్టి వీలైనంత చిన్నగా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక వాయికి సరిపోను చేసి పెట్టేసుకుంటున్నాను. ఇలా చేసి పెట్టుకున్నామనుకోండి ఈజీగా ఉంటుంది. పిండి తడారిపోకుండా పైన మూత పెట్టేసుకోవాలి వెంటనే. ఇవి ఒత్తుకోవడం కోసం నేను ఇక్కడ ఒక కవర్ తీసుకున్నానండి. ఇలా ప్లాస్టిక్ కవర్ తీసుకున్నామంటే దానికి ఆయిల్ అప్లై చేసుకుంటే అంటుకోకుండా చాలా ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్గా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను అవి ఒత్తుకోవడం కోసం ఇలా టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా అడుగు, దానికి ఆయిల్ అప్లై చేసి పెట్టేసుకుంటున్నాను. దీంతోనే ఒత్తుకుంటున్నాం. మీరు కావాలంటే చేయితో ఒత్తుకోవచ్చు, కానీ మనకు కరెక్ట్ షేప్ అనేది రాదండి. ఇలా గ్లాస్తో ఒత్తుకున్నాం అనుకోండి ఈజీగా అన్నీ ఒకే షేప్లో వస్తాయి. చూడండి, ఈ విధంగా ఒత్తుకోవాలి. మరీ లావుగా ఉండొద్దు, అలానే మరీ సన్నగా ఉండొద్దు. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే లావుగా ఉందనుకోండి మెత్తగా అయిపోతాయి, సన్నగా ఉంటే తొందరగా విరిగిపోతాయి. మనం తీస్తున్నప్పుడే విరిగిపోతుంటాయి ఆయిల్లోంచి. కాబట్టి ఈ మందంగా ఉంటే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇలా ఒత్తుకొని ఒక్కొక్కటిగా ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇవి ఒకదానిపైన కూడా ఒకటి పెట్టుకోవచ్చు అండి, ఏం అంటుకోవు. మనం ఆయిల్ పెట్టే ఒత్తుకుంటున్నాం కాబట్టి. ఇలానే మిగతావన్నీ ఒక్కొక్క వాయికి సరిపోను తీసుకొని ఒత్తేసుకొని నేను అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను చూడండి. ఇలా అన్నీ ఒకేసారి ఒత్తి రెడీగా పెట్టేసుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాకే మనము వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
మరీ మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టనవసరం లేదండి, హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇవి వేసిన వెంటనే గరిట పెట్టొద్దు, వాటిపైన నురగ తగ్గి అలాగే వాటంతట అవి పైకి వచ్చినాక మాత్రమే మనము గరిటెతో రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగా కలర్ రావండి, బియ్యం పిండివి కాబట్టి కొంచెం టైం పడుతుంది. కాబట్టి రెండు వైపులా ఈవెన్గా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఇలా ఉంటుంది కానీ తీసాక ఇంకొంచెం కలర్ మారుతాయి ఇవి. ఇలా ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకున్నారనుకోండి, ఎక్స్ట్రా ఆయిల్ని కూడా పేపర్ లాగేస్తుంది. వీటికి ఇంకొకటి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. ఇలా ఒక వాయి తర్వాత ఒకటి మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంత వేసుకొని ఫ్రై చేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతాయి, పిల్లలైనా ఒత్తేస్తారండి వాళ్ళకి ఇచ్చేస్తే. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, మీకు సౌండ్ చూస్తేనే అర్థమైపోతుంది. చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి. ఇవి కంప్లీట్గా చల్లారినాక ఒక స్టీల్ డబ్బాలో కనుక పెట్టుకున్నారనుకోండి, మీకు నెల రోజులైనా నిల్వ ఉంటాయి. వీటి టేస్ట్ కూడా అస్సలు మారవండి, ఖరాబ్ అనేదే కాదు. కాబట్టి డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో పిల్లలకు ఒకసారి ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు. చేశాక మీకు ఎలా కుదిరిందో కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది కదా. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి మురుకులు. మురుకులు అయితే తప్పకుండా చేసుకుంటారు కదండి. మురుకులు కూడా హెల్దీగా క్రిస్పీగా రావాలి అంటే ఎలా చేయాలో వీడియోలో చూపిస్తున్నాను. డెఫినెట్గా చూసి మీరు కూడా ట్రై చేయండి.
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక పావు కప్పు మినప్పప్పు వేసుకోవాలి ముందు. అలాగే అదే కప్పుతో పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. అదే కప్పుతో పావు కప్పు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇలా మూడు పప్పులు వేసుకోవాలి. నేను ఇక్కడ కేజీ పిండికి కొలతలుగా చెప్తున్నానండి. మీరు ఒకవేళ అర కేజీ పిండితో చేసుకుంటే వీటిలో హాఫ్ హాఫ్ వేసుకోండి, సరిపోతుంది. వీటిని రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడిగి ఇవి మునిగే వరకు కొంచెం వాటర్ ఎక్కువే పోసుకోవాలి. ఒక గంట సేపు మూత పెట్టి నానబెట్టేసుకోవాలి. ఒక గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పులు బాగా నానిపోయాయి కదా. ఈ మినపప్పు శనగపప్పు అనేది వాటర్లో నాని లావుగా అవుతుంది. ఇప్పుడు వీటి నుంచి వాటర్ని తీసేసి ఒక కుక్కర్ తీసుకొని డైరెక్ట్గా దాంట్లోకి పప్పు మాత్రమే వేసుకోవాలండి. అందులోంచి వాటర్ అస్సలు వేయొద్దు. ఓన్లీ పప్పు ఇలా దాంట్లోంచి తీసి పప్పు మొత్తం వేసేసుకోవాలి. ఇలా పప్పులు మాత్రమే వేసుకోవాలి, నీళ్ళు ఏమాత్రం వేయకుండా పప్పులు మాత్రం వేసుకున్నాక మనం ఇక్కడ టోటల్గా ఆరు కప్పుల పప్పులు వేసుకున్నాం కాబట్టి రెండు గ్లాసుల వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మనం వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో రెండు గ్లాసులు వేసుకోండి. ఇవి తొందరగా ఉడికేటివే కాబట్టి ఎక్కువ విజిల్స్ కూడా అవసరం లేదండి. మూడు విజిల్లు వస్తే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వస్తే మనము ఆఫ్ చేసేసుకొని కంప్లీట్గా చల్లారబెట్టుకోవాలి. నేను ఇక్కడ విజిల్ మూడు విజిల్స్ వచ్చాక మీడియం ఫ్లేమ్లో రావాలండి. వచ్చాక పప్పును చూపిస్తున్నాను చూడండి, కంప్లీట్గా చల్లారిపోయింది. ఈ విధంగా పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది. మనకు మినప్పప్పు అయినా పెసరపప్పు అయినా శనగపప్పు అయినా తొందరగా ఉడికిపోతుంది కదా. ఇలా ఉడికినాక ఈ విధంగా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోంచి పప్పును మాత్రమే ఈ జార్లోకి వేసుకోవాలి. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది కంప్లీట్గా చల్లారినాక మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి, వేడిగా ఉన్నప్పుడు చేయకండి. ఇలా పూర్తిగా చల్లారినాక పప్పు మాత్రం తీసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఎలాంటి వాటర్ కూడా యాడ్ చేయొద్దండి. చూడండి, ఈ విధంగా వస్తుంది. మీరు ఒకవేళ వాటర్ని వడగట్టుకుంటే పప్పు కొంచెం వాటర్ ఎక్కువైందనుకోండి, వడగట్టుకొని గట్టిగా ఉన్నా పర్వాలేదు. నాకైతే ఇక్కడ కొంచెం లిక్విడ్ లాగా అయింది. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి వెడల్పుగా ఉన్న బేసన్ ఒకటి తీసుకొని దాంట్లోకి కేజీ పిండి వేసుకుంటున్నానండి. బియ్యం పిండి ఈ కప్పుతో ఆరు కప్పుల పిండి వేసుకుంటున్నాను. మూడు కప్పులకి అర కేజీ పిండి అవుతుంది, ఆరు కప్పులకి కేజీ పిండి అవుతుంది. మీరు అర కేజీకి అయితే పప్పులు కూడా అందులో సగం వేసుకుంటే సరిపోతుంది. ఇలా బియ్యం బియ్యం పిండి మొత్తం వేసుకున్నాక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఎక్కువ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటాయండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వామను ఇలా చేతితో నలిపి వేసుకోవాలి. ఇలా ఇవి రెండు వేసుకున్నాక వీటిలోకి ఇప్పుడు మిగతా స్పైసెస్ వేసుకోవాలి. ముందుగా కొంచెం పసుపు వేసుకుంటున్నాను. అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పును మీరు లాస్ట్లో టేస్ట్ చూసి కూడా యాడ్ చేసుకోవచ్చండి, కొంచెం చూసి వేసుకోండి. ఇప్పుడు అంతా ఇదంతా పిండికి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కారం, ఉప్పు, పసుపు అంతా కలిసేలాగా నువ్వులు కూడా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి వేడి వేడి ఆయిల్ని వేసుకోవాలండి. నేను ఇలా వేడి చేసుకున్నాను, వేడి వేడిదే వేసుకోవాలి, చల్లారినాక కాదు. ఇలా ఒక రెండు టేబుల్ స్పూన్లంతా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. పిండికి బాగా పట్టియాలి. మీరు ఈ ప్లేస్లో బటర్ అయినా వెన్న అయినా ఏది వేసుకున్నా పర్వాలేదండి. పిండికి ఇలా వేయడం వల్ల మనకు క్రిస్పీగా గుల్లగా వస్తాయి. ఇలా అది మొత్తం ఆయిల్ అంతా పట్టించాక మనం గ్రైండ్ చేసుకున్న పప్పులది ఉంది కదా, అది ఒకేసారి వేయకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెంగా వేసుకొని పిండికి బాగా పట్టించాలి. ముందు వాటర్ వేయొద్దండి. ముందు ఈ పప్పులది మొత్తం కంప్లీట్గా ఆ పిండికి బాగా పట్టించాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటే మనం మొత్తం పడుతుందండి, దాంట్లోకి పట్టదనే టెన్షన్ వద్దు. ఆ పప్పులది మొత్తము పిండిలో కలిసినాక కూడా మనం కొంచెం వాటర్ పడతాయి. చూడండి, నేను ఇప్పుడు అది మొత్తం వేసుకున్నాక పిండి ఈ విధంగా అయ్యిందనమాట. ఇప్పుడు నేను దీంట్లోంచి ఒక సగం భాగం తీసి అదే గిన్నెలోకి వేసేసుకొని మూత పెట్టి పెట్టేసుకుంటాను. ఎందుకంటే అంతా ఒకేసారి కలిపితే మనకు క్రిస్పీగా రావు. ఇలా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ చేస్తేనే మురుకులు అనేది మనకు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు దానిపైన మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిగతా పిండిలోకి వాటర్ ఒకేసారి వేయొద్దండి. ఇలా చేతిలోకి వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ పట్టవు, మనం ఇవి వేసుకున్నాం కాబట్టి. అలా అని మరీ లూజ్గా కూడా తడిపోద్దండి, కొంచెం గట్టిగానే ఉండాలి పిండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నేను కంప్లీట్గా కలిపినాక చూపిస్తున్నాను. ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉందిగా, దాన్ని పక్కన పెట్టేసి మనము మురుకులు వేసుకోవడానికి నేను ఇక్కడ మూడు రంధ్రాలు ఉన్నది ప్లేట్ వేసుకుంటున్నానండి. మీరు ఒకటైనా వేసుకోవచ్చు, కొంచెం సన్నగా రావాలన్నదైనా వేసుకోవచ్చు. ఇలా అయితే మనకు రౌండ్ బిల్లల్లాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మిషన్ ఫిట్ చేసుకున్నాక దాంట్లోకి ఆయిల్ వేయాలి. పిండి అనేది అంటుకోకుండా ఈజీగా జారిపోతుంది అనమాట. ఇలా ఆయిల్ వేయడం వల్ల మిషన్కి ఎక్కడా అంటుకోదు.
ఇలా వేసుకున్నాక మనకు దాంట్లో ఎంతవరకు పడుతుందో పిండిని అంతవరకు ముద్దలాగా తీసుకొని ఆ మిషన్లో పెట్టేసుకోవాలి. మరీ నిండా పెట్టొద్దండి, కొంచెం తక్కువనే పెట్టేసుకోవాలి. ఇంకొకటి, మీరు ఈ విధంగా వత్తగలిగితే ఇంత టైట్గా ఉంచుకోండి, లేదు మా వల్ల అవ్వట్లేదు అనుకుంటే ఇంకొంచెం లూజ్ చేసుకున్నా పర్వాలేదు. పిండి మెయిన్గా లూజ్ ఎక్కువ చేశారనుకోండి ఆయిల్ పీల్చేస్తుంది. ఇలా గట్టిగా ఉంటే ఆయిల్ తక్కువగా పీల్చుతుంది కాబట్టి నేనైతే గట్టిగానే తడుపుకున్నాను. ఇప్పుడు ఆయిల్ రాసిన ప్లేట్కి దీంట్లోకి ఒత్తేసుకోవాలి. ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకోవాలన్నమాట. దీనిపైన మనం ఒక వాయికి సరిపోను ఒత్తేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం గట్టిగా వస్తుంది, కానీ ఇలా అయితే మనకు ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు, తొందరగా కాలుతాయి. మీరు మరీ లూజ్గా చేశారనుకోండి ఆయిల్ కొంచెం పీల్చేస్తుంది కాబట్టి ఇలా ఈ విధంగా ఉండాలి. నేనైతే ఒక వాయికి సరిపోని ఈ ప్లేట్లో ఒత్తేసుకుంటున్నాను. మీరు సన్నదాంతో వేసుకున్నా కూడా సేమ్ ఇలానే ఒత్తేసుకొని రెడీగా పెట్టేసుకున్నారనుకోండి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని బాగా హీట్ అవ్వాలి. మురుకులకి ఎప్పుడైనా బాగా హీట్ అవ్వాలి. ఇవి వేసుకునేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. ఇలా ఇవి కంప్లీట్గా ఒక్కొక్కటిగా చేయితో ఇలా తీసి వేసేసుకోవాలి. మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలండి. నాకైతే ఒక వాయి కంప్లీట్గా పట్టింది దాంట్లోకి. ఇలా కొంచెం నురగ తగ్గినాక ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇక్కడ పసుపు వేసాం కాబట్టి రెడ్ కలర్ అనేది రాదండి, అదే కలర్లో ఉంటుంది కానీ క్రిస్పీగా అవుతాయి. చూడండి, ఈ విధంగా అయ్యాక ఇప్పుడు ఆయిల్ నుంచి తీసేసి ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఆయిల్ కూడా అస్సలు పీల్చవండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది. చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ అయితే మూడు పప్పులతో వేసాం కాబట్టి చాలా బాగుంటాయి టేస్ట్. ఇలానే మిగతావన్నీ కూడా చేసి పెట్టేసుకోవాలి. అవి కాలేలోపు ఇంకొకటి చేసి పెట్టేసుకోవచ్చు అనమాట ఈజీగా. ఇలా ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. వేసుకొని మిగతా పిండితో కూడా మొత్తం అన్నీ ఒకేసారి చేసి పెట్టేసుకోవడమే. చాలా బాగుంటాయి. వీటిని ఒక్కసారి కొంచెం చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇరవై రోజుల వరకైనా అస్సలు పాడవండి, చాలా బాగుంటాయి. పిల్లలకి ఈవినింగ్ టైంలో ఇవ్వడానికి కానీ, ఎలాగో స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి స్కూల్కి స్నాక్స్ లాగా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. బియ్యం పిండితో చేసాం కూడా కాబట్టి, పప్పులు బియ్యం పిండి కాబట్టి హెల్తీగా కూడా ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. చూడండి, చేతికి ఆయిల్ కూడా అంటుకోవట్లేదు, క్రిస్పీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్.